అన్న నమస్తే.
నమస్తే నమస్తే.
నమస్తే. సో ఎక్కడన్నా మీది?
నా ఎర్రగడ్డ, ఎర్రగడ్డ జూబ్లీ Jubilee hills.
ఎర్రగడ్డ. సో jubilee hills నియోజకవర్గమే కదా. సో నేను ఎందుకు ఇక్కడికి వచ్చినంటే ఇప్పుడు ఈ ముగ్గురు కనిపిస్తా ఉన్నారా
ఈ ముగ్గురు కనిపిస్తలేరు.
మీకు? కనిపిస్తున్నారు కదా ఇక్కడ.
అవు కనిపిస్తున్నారు.
సో ఈయన కేకే సర్వే, ఈయన సైదులు సర్వే, ఈయన చాణక్య ముఖేష్ అని చాణక్య సర్వే సంస్థ.
సర్వే సైదులు సర్వే.
సో ఈ ముగ్గురులో ఇలా టీం పేరు చెప్పి లేకపోతే ఈ సర్వే పేరు చెప్పి ఎవరైనా మీ దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి ఎవరు గెలుస్తారు, కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంది, బీజేపీ పార్టీ పరిస్థితి ఏంది, బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంది, ఎవరైనా వచ్చి సంస్థ పేరు చెప్పి మీ దగ్గరకు వచ్చి అడిగినారా?
ఏం అడగలే ఇప్పుడు దాకా, ఇప్పుడు దాకా రాలే వీళ్ళు,
ఎవరు రాలే. ఈ మూడు సర్వే వాళ్ళు ఎవరు కూడా రాలేదా?
ఎవరు కూడా రాలే.
ఇప్పుడు మీరు నిజమే చెప్తారా, అబద్ధాలు ఏమైనా ఆడుతుర్రా?
అబద్ధం ఎందుకు చెప్తామా మేము? చూస్తే చెప్పేస్తాం మేము.
ఓకే.
అదే
ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తారంటే మేము ఆరు వేల శాంపుల్ తీసుకున్నాం, ఏడు వేల శాంపుల్ తీసుకున్నాం, పబ్లిక్ ఒపీనియన్ తీసుకొని చెప్పి ఈ మూడు సర్వేలు చెప్తా ఉన్నాయి.
వీళ్ళు వీళ్ళు కనిపించలే ఇప్పుడు దాకా, కనిపించలే వీళ్ళు.
కనిపించలేదు. ఓకే. అంటే వీళ్ళంటే అధినేతలు ఓనర్స్ కాబట్టి వీళ్ళు రాకపోవచ్చు. వీళ్ళ పేరు చెప్పి ఎవరన్నా వచ్చిరా?
వీళ్ళ పేరు ఎవరు కూడా చెప్పలే ఇప్పుడు, ఇప్పుడు దాకా ఎప్పుడు ఇప్పుడు దాకా ఎవరు కూడా రాలే రాలే.
రాలేదు. ఓకే. ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి, ఇంకా వారం రోజులు టైం మాత్రమే ఉన్నది. ఏ పార్టీ వాళ్ళు ఎక్కువ తిరుగుతారు గ్రౌండ్లో?
గ్రౌండ్ సర్వే అంటే టీఆర్ఎస్ వాళ్ళు తిరుగుతున్నారు చూడండి సార్.
ఓకే.
టీఆర్ఎస్ వాళ్ళు గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు, మంచిగా చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఏమంటే పనులు కూడా మంచిగా చేస్తున్నారు జూబ్లీ హిల్స్కి.
ఓకే.
మాగంటి గోపీనాథ్ సార్ మంచి పని చేసినారు, అందరికీ ఇచ్చినారు, ఏమేమి ఇవ్వాలి పథకాలు అన్నీ వచ్చినాయి మా దగ్గర. ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ అంటున్నారు, కాంగ్రెస్ స్టేట్లో వచ్చి ఏం పని చేయలే.
ఓకే.
ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఏం పని చేస్తారు ఏమో తెలీదు. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ మా దగ్గర jubilee hills ఎర్రగడ్డలో ఒక గవర్నమెంట్ స్కూల్ లేవు.
ఓకే. ఓకే.
ఎందుకంటే చిన్న శ్రీశైలం కొడుకున్నాడు కదా Naveen Yadav, ఆయన ఇంటి దగ్గర ఒక గవర్నమెంట్ స్కూల్ పెట్టినాడు, టెన్త్ క్లాస్ నడు నడుస్తుంది.
Naveen Yadav.
మాకు ఒక స్కూల్ లేవు ఇక్కడ. మొత్తం డివిజన్లో ఎర్రగడ్డ డివిజన్లో ఎయిట్ కమిటీ హాల్స్ ఉన్నాయి. ఆ ఎయిట్ కమిటీ హాల్స్లో ఒక్క కూడా స్కూల్ గవర్నమెంట్ స్కూల్ లేవు, Government hospital లేవు.
Okay.
ఇది ఫస్ట్ పెడితే పెట్టాలి. ఇది పెడితే ఏమైనా పబ్లిక్కి ఫైదా అవుతుంది.
ఓకే.
ఒక్క పిల్లోడు చదివితే వన్ ల్యాక్ రూపీస్ పోతున్నాయి స్కూల్లో.
అవును.
ఇది స్కూల్ మొత్తం ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ మినిస్టర్ చేయాలి ఈ పని ఫస్ట్. ఎవరు ఉన్నాడు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఇప్పుడు దాకా తెలియలే. కాంగ్రెస్లో ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరు ఇది కూడా తెలియదే పబ్లిక్కి.
ఓకే.
అది ఫస్ట్ కావాలి మనకి.
ఇప్పుడు మీరు అడుగుతురా మీ దగ్గరికి అన్ని పార్టీ సంబంధించిన నాయకులు ఓటు అడగడానికి వస్తూ ఉన్నారు. పదేళ్ళు బీఆర్ఎస్ ఉన్నది, రెండేళ్ళు కాంగ్రెస్ పార్టీ. అడుగుతురా మరి మాకు అట్లీస్ట్ స్కూల్ కూడా గతిలేదన్న మాట ఓటర్లు అడుగుతా ఉన్నారా?
ఓటర్ ఓటర్ ఒక్కటే మాట అడుగుతున్నారు మా మా దగ్గర. వీళ్ళు ఒక ఐదు వేలు ఇస్తే అక్కడ వెళ్ళిపోతున్నారు, వీళ్ళు ఐదు వేలు ఇస్తే అక్కడ వెళ్ళిపోతున్నారు. పోరలు పరేషాన్ అయిపోతున్నారు మొత్తం. పోరలు పరేషాన్ అయ్యి ఏం చేస్తున్నారంటే కొంతమంది అక్కడ వెళ్ళిపోతున్నారు, కొంతమంది ఇక్కడ పోతున్నారు.
ఓకే.
ఒక లీడర్ వచ్చి మాకు ఇది ఇది మీకు ఏం ప్రాబ్లం అని ఎవ్వరు కూడా అడగలే ఇప్పుడు దాకా.
ఓకే.
అది ముఖ్యం. ఈ మీ బస్తీలో ఏం ప్రాబ్లం ఉంది, ఈ నాలీలు మోరీలు అదే మాటలు అవుతున్నాయి. మేము పైప్ వేసినాం, మేము ఇది వేసినాం, మేము గుంత చేసినాం, అదే మాట అవుతున్నాయి. ఏదైనా కార్పొరేటర్ చేస్తాడు అది పైప్ది పని, ఏదైనా ఎమ్మెల్యే చేస్తాడు.
Okay.
First of all education ఏముంటుంది మా దగ్గర, అది కావాలి మాకు.
యా, అవును. ఇప్పుడు ఈ స్కూళ్ళతో పాటు హాస్పిటల్స్ కూడా కావాలి.
అది
ఎర్రగడ్డలో హాస్పిటల్ ఏమన్నా, హాస్పిటల్ కూడా ఏం లేదు.
హాస్టల్ హాస్పిటల్ లేవు, ఏం లేవు.
ఓకే.
ఒక హాస్పిటల్ ఉంది, డెలివరీ హాస్పిటల్ ఉంది, శ్రీరామ్ నగర్లో ఉంది అది. శ్రీరామ్ నగర్ చౌరస్తా దగ్గర ఒక డెలివరీ హాస్పిటల్ ఉంది, అది కూడా ఆడవాళ్ళ కోసం పెట్టినారు.
ఓకే.
మొగళ్ళు ఎక్కడ పోవాలి, మొగళ్ళు చావాలి, మొగళ్ళ మొగళ్ళు ఆడవాళ్ళ కోసం బస్సులు ఇచ్చినాడు. ఆ బస్సులు ఇచ్చినాడు, మా ఆటో వాళ్ళు మొత్తం తిరుగుతున్నారు అట్లనే, ఖాళీ ఆటో పెట్టుకొని తిరుగుతున్నారు.
ఓకే.
అది అయింది. అది మీ
ఓకే. ఇప్పుడు ఇప్పుడు ఎవరు గెలిచే అవకాశం ఉన్నది అంటే ఎవరు వేవ్ ఎక్కువ కనిపిస్తా ఉంది?
మాకు ఏ ఇది చెప్పలేం సార్, ఎవరు గెలిచారు ఎవరు గెలవరు అని. ఎందుకంటే నేను నేను సర్వే చేసిన అది మాట చెప్తున్నాను నీకు.
ఓకే.
నేను ఆటో నడుపుతాను. నేను కార్మిక నగర్, జూబ్లీ, మన రహమత్ నగర్, మన శ్రీరామ్ నగర్, ఇది మొత్తం డివిజన్లో ఎక్కువ హిందూస్ హిందూస్ లేడీస్కి అడిగినా నేను, వాళ్ళు ఏమంటున్నారంటే మాగంటి గోపీనాథ్కి ఇస్తాం మేము, కేసీఆర్కి ఇస్తామని చెప్తున్నారు వాళ్ళు హిందూస్.
ఓకే. ఓకే.
ఇప్పుడు ముస్లిమ్స్ ఓటు ముస్లిమ్స్ ఓటు అని వచ్చిన వస్తున్నారు ఇల్లు. వచ్చిన తర్వాత ఇళ్ళకు ఏమవుతుందంటే హాఫ్ ముస్లిమ్స్ ఇక్కడ వెళ్ళిపోతున్నారు, హాఫ్ ముస్లిమ్స్ ఇక్కడ వెళ్ళిపోతున్నారు.
ఓకే.
అది అయింది. అది ఫస్ట్ ఉంది ఇప్పుడు ఇక్కడ.
ఓకే. అంటే ముస్లిం హాఫ్ బీఆర్ఎస్ హాఫ్ కాంగ్రెస్ పార్టీకా?
హాఫ్ కాంగ్రెస్ పార్టీకి పోతున్నారు.
ఓకే. అంటే కాంగ్రెస్ పార్టీలో ఏం చెప్తారంటే M I M party Congress party support తెలిపింది కదా, మొత్తం మా సైడే ఉంటారని అంటా ఉన్నారు కదా.
అది ఎవరు కూడా చూడండి సార్, ఎలక్షన్ తర్వాతనే తెలిసిపోతుంది మీకు. మా దగ్గర ఉన్నారు అందరూ ముస్లిమ్స్, ఇట్లా ఉంది, ఎలక్షన్ తర్వాతనే రిజల్ట్ వస్తుంది.
ఓకే.
అప్పుడు చూడొచ్చు మీరు ఎవరు గెలిచినారు ఎవరు పెట్టినారు. ఎందుకంటే మొత్తం మా దగ్గరనే ఉన్నారు అందరూ అంటే అది తప్పు, అది మాట.
ఓకే.
లేడీస్ మైండ్ వేరే ఉంది.
ఓకే.
లేడీస్కి ఏమంటే కేసీఆర్ సార్ అన్ని పథకాలు ఇచ్చినాడు, ఇచ్చిన తర్వాత వాళ్ళ మైండ్ చేంజ్ అయిపోయింది. ఈయన వచ్చినప్పటి నుంచి మొత్తం తింటున్నాడు, ఇక్కడ నుంచి ఢిల్లీకి పంపించేస్తున్నాడు మొత్తం డబ్బులు.
ఓకే.
ఇక్కడ ఏం పథకాలు ఇవ్వలే.
ఇప్పుడు రెండు రెండు పార్టీల మధ్యలో టైట్ ఉంటుందా? బీజేపీ ఏమైనా పోటీ ఇస్తుందా?
ట్వంటీ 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 ఉంటుంది, బీజేపీ కూడా ఉంటుంది.
బీజేపీ ఏమైనా ఉందా?
బీజేపీ వాళ్ళు కూడా మంచిగా పని చేస్తున్నారు, చేస్తలేనని కాదు, వాళ్ళు కూడా చేస్తున్నారు మంచిగా పనులు.
ఓకే.
కొంతమందికి కాళ్ళు లేవు, వాళ్ళకి రిక్షాలు ఇచ్చినారు వాళ్ళు, కరెంట్ రిక్షాలు ఇచ్చినారు ఎల్లారెడ్డి కూడా పిలిచి, వాళ్ళు కూడా చేస్తున్నారు.
ఓకే.
చేయలే చేస్తలేనని చెప్తలేను. ఏమంటే ఇది ట్వంటీ ట్వంటీ అవుతుంది ఎట్లయినా అట్లా.
ఓకే. ఓకే అన్న, thank you thank you so much అన్న.